ఏపీ ఇంటర్ ఫలితాల్లో శ్రీ గోసలైట్స్ జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. బైపీసీ విద్యార్థులు రాష్ట్రంలోనే అత్యుత్తమ మార్కులు సాధించారు. సీనియర్ ఇంటర్ విద్యార్థిని ఆలూరు కిరణ్మయి 990 మార్కులతో స్టేట్ సెకండ్ టాప్ మార్క్ సాధించగా కృష్ణా జిల్లాలో ఫస్ట్ టాప్ మార్క్ సాధించారు. ఇక జూనియర్ ఇంటర్ విద్యార్థిని ఇంజమూరి హరిచందన 435 మార్కులతో స్టేట్ జిల్లా సెకండ్ టాప్ మార్క్ సాధించింది. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని శ్రీ గోసలైట్స్ చైర్మన్ narandra babu అభినందించారు. కేవలం విజయవాడలో ఒకే ఒక్క బ్రాంచ్ తో 3 ఏళ్లలోనే అత్యుత్తమ ఫలితాలతో నెంబర్ 1 స్థానానికి చేకూరామని ఆనందం వ్యక్తం చేశారు.
మీరు వాళ్ళని జూనియర్స్ వస్తున్నారు, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి. తర్వాత మీరు భోజనం పెడతారు, ఇంట్లో పేరెంట్స్ వస్తారు, వాళ్ళకి కూడా ఒకసారి. విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ గోసలైట్స్ నుంచి సీనియర్ ఇంటర్లో 1000 మార్క్స్కి 990 మార్కులు తెచ్చుకుని మా స్టూడెంట్ కిరణ్మయి ఈ రోజున రాష్ట్రంలో రెండో స్థానాన్ని, ముఖ్యంగా విజయవాడ, కృష్ణా జిల్లాల నుంచి మొదటి స్థానాన్ని సాధించింది. As a chairman of the organization, I'm very happy. Achievement is achievement, what type of examination it is. ఈ వ్యవస్థ స్థాపించిన మూడో సంవత్సరంలో రెండో బ్యాచ్ ఇంటర్మీడియట్ నుంచి ఈ విధంగా మరి ఎన్నో బ్రాంచీలు లేవు మాకు, ఓన్లీ విజయవాడ బ్రాంచ్. వేల కొద్ది స్టూడెంట్స్ మా దగ్గర లేరు, ఓన్లీ థౌజండ్స్లోనే స్టూడెంట్స్ ఉన్నారు. అయినా అంతమందిని దాటుకుని ఈ రోజు రాష్ట్రంలోనే ఆ రెండో స్థానం రావటం కానీ, అలాగే ముఖ్యంగా విద్యార్థులకి అందరికీ ఇంపార్టెంట్ ప్లేస్ అయిన విజయవాడ నుంచి ఫస్ట్ ప్లేస్ రావటం కానీ నిజంగా ప్రౌడ్ ఆఫ్ that. ఈ రిజల్ట్ రావటంలో ముందుగా కిరణ్ మైక్ నేను కంగ్రాచులేషన్ చెబుతూ, అలాగే వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా, ఇందులో పాల్గొన్న మా టీం అందరికీ, అధ్యాపకేతర బృందానికి కానీ నాన్ టీచింగ్ మెంబర్స్కి కానీ, ఈ రిజల్ట్ ఇలా రావటంలో దోహదపడిన అందరికీ కూడా ఆ సంస్థ తరపున యాజ్ చైర్మన్గా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది ఇంకా స్టార్టింగ్ ఫేజ్, దీనికంటే కూడా రేపొద్దున neet 2024లో ఇంతకంటే అద్భుతమైన విజయాలు అందించి కమింగ్ డేస్లో neet అంటే బైపీసీ అంటే డెఫినెట్గా శ్రీ గోసలైట్సే.